సంసారం ఒక సాగరం పార్ట్ థర్టీ సిక్స్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జాహ్నవి చిన్నతనం వల్ల నీరసంగా ఉండడం వల్ల మత్తుగా నిద్రపోతుంది పాపం. పిల్లలను వరలక్ష్మి, జగపతి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మార్చి మార్చి జగపతి కళ్ళ నీళ్ళతో అక్కను చూస్తున్నాడు. అక్క అమ్మలేదు అన్న బాధ కూడా తెలియనివ్వకుండా అన్ని విషయాల్లో తోడుగా నాకు కానీ జాహ్నవికి కానీ అమ్మలా నిలిచావు, నీదెంత మంచి మనసు అక్క అనుకున్నాడు మనసులో జగపతి. నిజంగా అంతటి ఓర్పు, అంతటి మంచి మనసు ఎంతమందికి ఉంటుంది అనిపించింది. తను మాకు ఆడపడుచైతే తనకొక ఆడపడుచు ఆమె పద్ధతి చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం కలిగింది జగపతికి. నిజంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క నైజం. అమ్మ దురుసుగా మాట్లాడుతూ కురుకుగా కనిపించినా కూడా ఆమె మనసు వెన్నపూస లాంటిది. అది ఎవరికీ అర్థం కాదు, ఆమెను అర్థం చేసుకున్న వాళ్లకు తప్పితే. అంజమ్మ వదిన చూడడానికి బయటపడకుండా దారుణాలు ఎన్నో చేసిన తరువాత ఆమె అసలు నిజ స్వరూపం తెలిసింది అందరికీ. తెలిసిన మరుక్షణమే ఆమెలో మార్పు వచ్చింది. సావిత్రి వదిన ఆమెను చూస్తే నిజంగా ఆడవాళ్ళు గర్వపడేలా ఉంటుంది. రూపానికి, గుణానికి, ఆడవాళ్ళ ధర్మాలకు పెట్టింది పేరులా ఉంటుంది. సుగుణమ్మ గారిలాగా ఎంతమంది ఉంటారు? తన కోడల తరపు వాళ్ళని చూడాలంటే ఎంత మంచి మనసు కావాలి. ఆడవాళ్ళు మీకు జోహార్లు అని మనసులో అనుకున్నాడు జగపతి. ఏమీ తెలియని కల్లా కపటం లేని మల్లె పువ్వు వంటి మనసున్న భార్యను పొందిన నేను ఎంతో అదృష్టవంతుడిని. అలాగే తనకి ఈరోజు ముచ్చటైన చక్కనైన ఒక చిట్టి పాప చూస్తుంటే ఎంత అందంగా ఉందో అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. పాపం జాహ్నవి ఏడవ నెల వచ్చిన దగ్గర నుండి ఎన్నో అవస్థలు పడింది. అత్తయ్య చనిపోయాక మానసికంగా కూడా దిగులు పడింది. ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్రపోయేది కాదు. కవల పిల్లలు ఉండడం వల్ల కాబోలు చాలా అవస్థ పడేది. పక్కకు తిరిగి పడుకోలేకపోయేది. అలా అని వెల్లకిల్లా పడుకుంటే భరించలేకపోయేది. ఎనిమిదో నెల వచ్చాక మరీ కష్టంగా మారిపోయింది. అందుకే ఇప్పుడు భారమంతా దిగి హాయిగా నిద్రపోతుంది అని అనుకుంటూ ఉన్నాడు జగపతి. బాబు వైపు చూసి గడుసువాడు అనుకున్నాడు జగపతి నవ్వుకుంటూ. పాలు తాగుతున్నాడు, నొసలు చిట్టిస్తున్నాడు నానమ్మలా అని నవ్వుకున్నాడు. ఒక గంటకు లేస్తున్నాడు, మళ్ళీ పాలు తాగాలి అని ఏడుస్తున్నాడు. పాప ఒక్కసారి తాగి అలాగే నిద్రపోతుంది. ఎంతైనా ఆడపిల్లలు అనుగుణంగా అర్థం చేసుకుని ఉంటారు కాబోలు చిన్నతనం నుండి అంటూ పాప వైపు, తన అక్క వైపు, జాహ్నవి వైపు చూసి మురిసిపోయాడు జగపతి. సుగుణమ్మ గారి మంచితనం వల్ల ఆ ఇంట్లో సాయమ్మ ఏదైనా అన్నా కూడా పట్టించుకోవాలి అనిపించడం లేదు జగపతికి. ఎవరి మనసు వారిది, ఎవరి ఇష్టం వారిది. పురుడు అయ్యే వరకు ఉండి తర్వాత తన ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు జగపతి. వరలక్ష్మి తెల్లవార్లు పిల్లల కోసం లెగుస్తూనే ఉండడం వల్ల ఐదు గంటలైనా కూడా నిద్రపోతూ ఉంది.
అంతలో జాహ్నవి కాస్త కడుపులో నొప్పిగా ఉండేసరికి బాత్రూమ్కి, అది కూడా ఒక్కదానివే వెళ్ళకు అని సుగుణమ్మ గారు చెప్పడంతో వరలక్ష్మిని లేపింది. అలాగే వరలక్ష్మి విసుక్కోకుండా జాహ్నవిని జాగ్రత్తగా తీసుకెళ్ళింది. ఆమెకి వచ్చిన అనుమానాలన్నీ అడిగింది జాహ్నవి. అదంతా సహజం తల్లి, భయపడకు, అలాగే ఉంటుంది, అంతా తగ్గిపోతుంది, మళ్ళీ మామూలుగా అయిపోతుంది అని చాలా వివరంగా విసుక్కోకుండా చెప్పింది వరలక్ష్మి. ఎంత వయసుంది పిచ్చి తల్లికి అని మనసులో అనుకుంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుని జాహ్నవిలో ఉన్న గొప్పతనం అదే, ఒక్కసారి చెబితే ఆ విషయం గురించి చక్కగా అర్థం చేసుకుంటుంది, మళ్ళీ ప్రశ్నించదు. సాయమ్మ గొడవలో పడి ఉత్తరాలు చదవడమే మర్చిపోయాము అనుకుని శివయ్య వాళ్ళు రాసిన ఉత్తరం చదివారు జగపతి. అందరూ వింటూ ఉన్నారు. ఆస్తి కాగితాల మీద మామయ్య గారు సంతకం పెట్టారు. అత్తయ్య అటువంటి పరిస్థితుల్లో కూడా బిడ్డల గురించి ఎలా ఆలోచించగలిగారు అంటూ ఆశ్చర్యపోయాడు జగపతి. తల్లి ప్రాణం అంతే తమ్ముడు, తన బిడ్డల మీద ప్రాణాలు పెట్టుకుంటుంది తల్లి ప్రాణం. అటువంటి వాళ్ళు పోతున్నా కానీ పిల్లలకు అన్నీ అమర్చి వెళ్ళిపోతారు అంటూ బాధగా కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది వరలక్ష్మి. వరలక్ష్మి మాటలకు ఏమర్థమయ్యిందో అక్క చూడు ఎలా నవ్వుతుందో పాప అన్నాడు. అవును మరి, ఈ పాప ఎవరో కాదుగా మీ అత్తగారు, అందుకనే అన్నీ తెలుసు అన్నట్లు నవ్వుతుంది అని నవ్వారు వరలక్ష్మి గారు. నిజమే, పోయిన వారి గురించి బాధపడకుండా ఆ విధంగా అనుకోవడం వల్లే ఆనందంగా బ్రతకగలగరు ఉన్నవాళ్ళు. కానీ అలా బిడ్డల మీద మమకారంతో చనిపోయిన వాళ్ళు నిజంగా తమ బిడ్డలకు పుట్టి తర్వాత కొన్ని విచిత్రాలు చేసిన సంఘటనలు కూడా లేకపోలేదు. అయితే ఆమె అమ్మే పుట్టిందా పిన్ని అన్నది ఆశ్చర్యంగా జాహ్నవి. అవునమ్మా, మీ అమ్మే పుట్టింది అంటూ నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. పాడు సోది, పిల్లల ఏడుపులతో నిద్రలేక చచ్చాను రాత్రి. తెల్లవారుజాము నిద్రపోదామంటే ఒకటే గోల, ఒక పద్ధతి లేదు పాడు లేదు. అయినా మా అమ్మకు బుద్ధి లేదు, కోడలు తరపు వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటుందా కుంపటిలాగా, అది కూడా కోడలి మరదలికి కాన్పిక్కడ చేస్తారా అంటూ తిట్టుకుంటూ లేచింది సాయమ్మ. కాసేపు నిద్రపోరాదక్క ఎందుకు అన్నారు రామారావు. ఎక్కడ నిద్రపోను, తెల్లవార్లు దెయ్యం మందలు ఏడుపు, తెల్లారాక పిశాచాల గోల అంటూ తెగ తిట్టి పెట్టింది సాయమ్మ. జగపతి పాలు తీసుకొస్తావా వెళ్ళి, కాఫీ ఇచ్చే వరకు ఇంతే అని సైగ చేసి చెప్పింది వరలక్ష్మి. అలాగే అక్క అంటూ నవ్వుతూ బయలుదేరాడు. బుట్ట అన్నీ ఇచ్చింది బయటకొచ్చి వరలక్ష్మి. డబ్బులు ఇవ్వబోతుంటే అసలు తీసుకోవడం లేదు జగపతి, అన్నీ తానే ఖర్చు పెడుతున్నాడు. ఆమె అలా మాట్లాడిందని బాధపడకు జగపతి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది వరలక్ష్మి. అక్క, అందరూ ఒకలాగే ఉంటే ఎలా, నేను పట్టించుకోవడం లేదు, అందుకని నువ్వు బాధపడకు. జాహ్నవికి అర్థం కాదు, అర్థమైనా నాకన్నీ తెలుసు, ఇబ్బంది లేదు సరేనా అటు అంటూ వరలక్ష్మి భుజం తట్టి నవ్వుతూ వెళ్ళాడు జగపతి. ఎంత మార్పు వచ్చింది నా తమ్ముడిలో.
అని మురిసిపోయింది వరలక్ష్మి. తను కట్టిన రక్షాతాడు అలాగే ఉంది. ఎంతో ఆనందంగా ఉంది. ఒక్కసారి భగవంతుడికి దండం పెట్టుకుంది. తండ్రి, ఎవరికి ఏ ఇబ్బందులు రాకుండా చూడు, సాయమ్మ వదినలో మార్పు వచ్చేలా చూడు, లేకుంటే మాకు ఓర్పు ఉండేలా చూడు, అంతకు మించి ఏమి కోరుకోగలం, అన్నీ తెలిసిన వాడివని నవ్వుకుంటూ పనిలోకి దిగింది వరలక్ష్మి. చకచక స్టవ్ తుడిచేసి ముగ్గు పెట్టుకుంది. అక్కడ పసుపు రాసి బొట్టు పెట్టింది. శుక్రవారం ఇల్లు గుమ్మాలు చక్కగా చిమ్మేశారు పిల్లలిద్దరు. వాకిట్లో ముగ్గులు పెట్టారు. ముగ్గుల్లో పసుపు కుంకాలు రంగులు వేశారు. చెట్లకు నీళ్లు పెడుతున్నారు రామారావు గారు. జగపతి పాలు కూరగాయలు అన్నీ తీసుకొచ్చాడు. ప్యాకెట్లు ఎక్కువ తెచ్చావేమిట్రా అంటూ అడిగింది వరలక్ష్మి నవ్వుతూ. అక్క, ఇద్దరు పిల్లలు కదా, రెండు పూట్ల పాలు తాగితే జాహ్నవికి పాలు బాగా పడతాయన్నారు కదా, అందుకనే అనే చిన్నగాని సాయమ్మ వదిన ఉన్నారు కదా, ఆమె కాఫీ ఇష్టం కదా, అందుకే తెచ్చా అన్నాడు నవ్వుతూ జగపతి. ఆ మాటలు లోపల నుండి విని అబ్బో అని మురిసిపోయింది సాయమ్మ. జగపతి చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయాడు. కొట్టు దగ్గర మనుషులు వెయిట్ చేస్తున్నారని కుర్రాడొచ్చాడు. పని చూసుకుంటున్నాడు. తను కూడా వెళ్ళాలని వేడి వేడి కాఫీ సాయమ్మకు, అత్తగారికి, భర్తకిచ్చి వచ్చింది వరలక్ష్మి. వేడి వేడి ఇడ్లీలు, కొత్తిమీర చట్నీ, వేరుశనగ పొడి చేసింది వరలక్ష్మి. అరడజన్ ఇడ్లీలు వెన్నపూస వేసి తమ్ముడికిచ్చింది. నిజంగా నీ చేతి వంట అమృతమక్క అంటూ మరొక రెండు ఇడ్లీలు వేసుకొని తిన్నాడు జగపతి. పల్లెటూరులో కడుపు నిండా అన్నం తినేవాళ్ళు మరి. అన్నీ తెలిసిన వరలక్ష్మి టిఫిన్ భారీగానే పెడుతుంది మరి. పెద్ద గ్లాసుడు కాఫీ కలిపిచ్చేసింది. శుభ్రంగా తాగి జాహ్నవిని లేపి ముఖం కడుక్కో, ముందు పాలు తాగాలని చెప్పింది అక్క అని చాలా చిన్నగా చెప్పి వెళ్ళి వస్తానని అందరికీ చెప్పి వెళ్ళొస్తా వదిన అంటూ నవ్వుతూ సాయమ్మకు చెప్పి వెళ్ళాడు జగపతి. కొట్టు ముందు క్యూగా నిలబడి ఉన్నారు జనాలు సరుకులకు. చాలా సంతోషం కలిగింది ఏ వ్యాపారం చేసేవారికైనా. ఆ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలుగుతూ ఉంటే ఆ సంతోషం ఎంతో బాగుంటుంది. కొట్టుకు వచ్చిన ముసలాయన, అయ్యా జగపతి, లక్ అంటే నీదే, కొట్టు బాగా జరుగుతుంది, ఇద్దరు బిడ్డల తండ్రి అయ్యావు, ఒకసారే జాక్పాట్ కొట్టేశావు అంటూ పకపక నవ్వుతూ ఉన్నారు. ఆ మాటలు చాలా సంతోషంగా అనిపించాయి జగపతికి. పేపరు ఇచ్చి అక్కడికి వచ్చిన టీ అబ్బాయితో ఒక టీ ఇవ్వు పెద్దాయనకు అని చెప్పాడు జగపతి. నీ దగ్గర నాకు అదే నచ్చుతుంది, పెద్దవాళ్ళను ఎంతో గౌరవిస్తావు అంటూ పేపర్ చదువుకుంటూ వార్తలు చెబుతూ ఉన్నాడు జగపతికి పెద్దాయన. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్వుకుంటూ వచ్చిన జనానికి చకచక సరుకులు ఇచ్చేసి చాలా ఫాస్ట్గా పంపించేశాడు జగపతి. నీ పనితీరు నాకు ముచ్చటేస్తుంది, నీకు రెండు చేతులేనా లేక నాలుగు చేతులున్నాయా అంటూ నవ్వాడు పెద్దాయన. ఇంతలో రామారావు గారు వచ్చి, ఆఫీస్కు సెలవు జగపతి, ఇంటి దగ్గర ఉందామంటే మా అక్క మాటలు వినలేకపోతున్నా, అందుకే నీకు హెల్ప్ చేస్తానంటూ నవ్వుతూ వచ్చారు. గల్లాపెట్టి దగ్గర కూర్చుని డబ్బులు చక్కగా లెక్క వేస్తూ, అబ్బా నెల మొత్తం సంపాదించినా కూడా మా జీవితాలు జీతాలు ఇంత రాదు కదా అయ్యా అంటూ సంతోషపడిపోయారు. ఏది ఏమైనా జగపతి నీ హ్యాండ్ లక్కీ హ్యాండ్ అంటూ నవ్వుతూ ఉన్నారు రామారావు. పాత కొట్టు కలిగిన వాళ్ళు వచ్చారు, ఆ కొట్టు తీసుకొని డబ్బులు ఇవ్వండి అంటూ. ఇప్పటి రేట్ల ప్రకారం ఆ అమ్మాయి పేరు మీద వేస్తాము, మేము ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు అని చెప్పింది పెద్దావిడ. మంచిదే, కానీ అంత డబ్బు అంటున్నా జగపతి వైపు చూసి బ్యాంకులో ఉన్నాయి కదా జగపతి, భయం ఎందుకు అని చెప్పారు నవ్వుతూ రామారావు గారు. ఆ రోజు సాయంత్రం ఆ కొట్టు జాహ్నవి పేరు మీద రాయించారు రామారావు గారు. ఆఫీస్లో ఆయనకు తెలిసిన వారు ఉండడంతో తొందరగా జరిగాయి పనులు. మొత్తానికి రెండు కోట్లకు యజమాని అయిపోయావు అంటూ నవ్వుకున్నారు అందరూ. జగపతి కొట్టు దగ్గర నుండి వెళుతూ సాయమ్మ గారికి ఇష్టమని జిలేబీ ఏదో ఒకటి తీసుకెళ్ళి ఆమెకు తినడానికి ఇస్తున్నాడు. ఒక్కటి గమనించాడు జగపతి, తింటూ ఉంటే మాట్లాడే పని తగ్గుతుంది అని. జాహ్నవి బొంగమూతి పెట్టుకొని చూసింది జగపతి వైపు. ఇప్పటి వరకు నన్ను తిడుతూ ఉంటే నువ్వు జిలేబీ అన్నీ తీసుకెళ్ళి పెడతావా ఆమెకు అన్నట్లు. ఆ విషయం అర్థమైన జగపతి అందంగా నవ్వేశాడు. ఊరి నీళ్లు జగపతికి బాగా పడ్డాయి. ఇప్పుడు కలర్ వచ్చి అందంగా ఉంటున్నాడు. మొత్తానికి సాయమ్మను మాటల్లో పెట్టి నవ్విస్తూ ఆమెలోని కోపం పోగొడుతూ ఆమెను పొగుడుతూ ఎప్పటికప్పుడు సరిచేస్తున్నాడు జగపతి. ఉన్నంతసేపు చక్కగా వచ్చే చక్కెర చకోడీలు ఇస్తున్నాడు. అవైతే ఆమె తినడం చాలాసేపు పడుతుంది. అంతసేపు వరకు ఏది మాట్లాడదు అన్నది జగపతి ప్లాన్. పైగా చకోడీలు బాగా కొంటున్నారు జనం, తమ ఇంటికి బాగా అవసరమవుతున్నాయి. ఒకరోజు ప్యాకెట్ చొప్పున అన్నీ నవ్వుకున్నాడు జగపతి. రోజులు అందంగా జరిగిపోతున్నాయి. పదకొండో రోజు శుభ్రంగా జాహ్నవికి స్నానం చేసింది వరలక్ష్మి. అక్క, మేము మా ఇంటికి వెళ్ళిపోతామన్నాడు జగపతి. అయ్యో జగపతి, ఎక్కడికి వెళ్తావు? నీ మాటలు నువ్వు నాకు బాగా నచ్చావు. ఇక జాహ్నవి మాటలు కూడా చిన్న పిల్లలా మాట్లాడుతుంది, పిల్లలు కూడా ముద్దుగా ఉన్నారు అంటూ పొగుడుతూ ఉంది సాయమ్మ. అవును మరి పాలు ఎక్కువ తెస్తున్నాడు అని మూడు పూటలా కాఫీ తాగుతోంది. చెక్క చెకోడీలు, జిలేబీ, జాంగ్రీ అని పళ్ళని అని చెప్పిన పుస్తకాలు అన్నీ తెచ్చిస్తున్నాడు జగతి జగపతి. అక్కడితో మరిది మనం మనం ఒకటే, ఎక్కడికి వెళ్తావు, చెల్లెలతో అవస్థ పడతావా అంటూ కాకా పట్టడం మొదలుపెట్టింది సాయమ్మ. ఎన్ని తెలివితేటలు వచ్చాయిరా నీకు అంటూ తమ్ముడు తల మీద ముద్దుగా ఒక్క మొట్టికాయ వేసింది వరలక్ష్మి. మంచి పని జరిగింది అని నవ్వుకుంది జాహ్నవి. ఇంతలో బాబు ఏడవడం మొదలుపెట్టాడు. వీడొకడు ఎప్పుడో విసిగిస్తూ ఉంటాడు, పాపాయి అస్సలు విసిగించడం లేదు, ఎందుకు అన్ని పాలు తాగుతున్నాడు అన్నది జాహ్నవి కోపంగా. తప్పు జాహ్నవి, అలా అనకూడదు, కన్న తల్లివి కదూ అన్నది సుగుణమ్మ నవ్వుతూ. అందరూ నవ్వేశారు విచిత్రంగా సాయమ్మతో సహా. జగపతి నవ్వుతూ చూస్తున్నాడు. అలా నవ్వుతూ చూడకు మరిది, నేనేదో అలా గట్టి గట్టిగా అరుస్తాను కానీ ఇంట్లో కావలసినంత జనం ఉంటేనే నాకు ఇష్టం అన్నది సాయమ్మ. అవును మరి, నెల జీతగాడివి, నా డబ్బులతో నీకంత పెద్ద గ్లాసులు కాఫీ రెండు పూటలా ఇవ్వలేను, చిన్న పిల్లలకు తెచ్చినట్టు రకరకాల తాయిలాలు తెచ్చి ఇవ్వలేను. పైగా పుస్తకాల పురుగు, ఎక్కడలేని పుస్తకాలు అడుగుతుందని మనసులో అనుకున్నాడు రామారావు గారు అక్క వైపు చూసి. జాహ్నవి సాయమ్మ వైపు వింతగా చూసింది. కోపంగా ఉంటుంది కదూ, అయినా కూడా మనమంటే ఇష్టమని చెబుతుందని ఆశ్చర్యంగా అదే మాట అడగబోయింది జాహ్నవి. జగపతి వెంటనే ఏ సందేహమైనా మా అక్కను అడుగు ఒంటరిగా, అంతేకాని ఎవరిని అడకు అని చాలా చిన్నగా చెప్పాడు చెవులో. ఏమిటి వెళ్ళిపోదాం పదా అంటున్నాడా మీ ఆయన? ఎక్కడికి వెళ్తాడు? ఇరవై ఒకటో రోజు పిల్లల్ని ఉయ్యాల్లో వేసి పేర్లు పెట్టి ఒక పండగ చేయరా ఏమిటి అన్నది సాయమ్మ. వరలక్ష్మి చాలా వింతగా చూస్తూ ఆడపడుచు వైపు తమ్ముడు వైపు చూసి నవ్వేసింది అందంగా. నీ ఓర్పుకి నా జోహార్లు వరలక్ష్మి అనుకున్నారు రామారావు గారు. సుగుణమ్మ గారు ముసిముసిగా నవ్వుకున్నారు. కూతురు సంగతి బాగా తెలుసు, అందుకే జగపతికి మంచి చిట్కాలు ఇచ్చింది, ఫలించాయి, ఇబ్బంది పోయిందని నవ్వుతున్నారు జగపతి వైపు చూసి. జగపతి కూడా సుగుణమ్మ గారి వైపు చూసి నవ్వేశాడు. అంతా మీరు చెప్పినట్లే జరుగుతుంది అత్తయ్య అన్నట్లు ఉంది జగపతి నవ్విన ఆ నవ్వు. అత్తగారి వైపు తమ్ముడి వైపు చూసిన వరలక్ష్మి వీళ్ళిద్దరేదో నాటకం ఆడారు మొత్తానికి అని నవ్వుకుంది. ఇదిగో జగపతి, మరమరాలు బెల్లం పాకంలో వేసి చేస్తారే ఉండలు, అవి నువ్వుల పాకం, అవి తెప్పించు షాప్లోకి, జనం ఇష్టంగా తింటారని చెప్పింది సాయమ్మ. వదిన గారికి కూడా బాగా ఇష్టంలా ఉంది అవన్నీ అన్నాడు జగపతి నవ్వుతూ. అవును మరిది, నా ఇష్టాలన్నీ చిన్నపిల్లల ఇష్టాలే అంటూ నవ్వుతున్న సాయమ్మ వైపు చూసి బుజ్జి చిన్ని ఆశ్చర్యపోయారు. అమ్మో అత్త నవ్వింది. బుద్ధి తెలిసాక ఎప్పుడూ ఆమె నవ్వడం చూడలేదు. ఎప్పుడొచ్చినా కార్యక్రమం పూర్తి కాగానే ఏదో ఒక గొడవ పెట్టుకొని ఏడుస్తూ వెళ్ళడం ఆమెకు అలవాటు. వింతగా చూస్తున్న చిన్ని బుజ్జి వైపు చూసి, మీ మేనమామని చూసి నేర్చుకోండి, ఎప్పుడూ మీ ముఖాల మీద నవ్వే ఉండదు, అత్త ఉంది ఏదైనా పెడదామని ఉండదు అంటూ వారికి చక్కగా తీయటి మిరపకాయలు అందించింది నోటికి మాటలతో. అమ్మో అత్త మామూలుదే కాదు చిన్ని, చాలా జాగ్రత్తగా ఉండాలన్నది బుజ్జి చాలా చిన్నగా. ఆ మాటకు ఏమి అర్థమైందో బుజ్జి చిన్నిని సాయం ఏమన్నదో అనుకుని చింటూ ఒకటే అరుపులు సాయమ్మ వైపు చూసి, రేయ్ నోరు మూసుకొని పక్కకు పో, పొద్దున్నే పాలు తాగుతావు, నీచు లేనిదే అన్నం తినవు, బిస్కెట్లు మళ్ళీ నీకు సీకాయ పొడితో స్నానం, చల్లటి అన్నం తినవు, రాత్రి పడుకోబోయే ముందు మళ్ళీ పాలు తాగుతావు, ఈ ఇంట్లో కుక్కకి మహారాజంత జరుగుతుందంటూ చింటూ వైపు చూసి కోపంగా అంటుంది సాయమ్మ. అమ్మో కుక్కని కూడా అంతలా గమనిస్తున్న ఈవిడని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పిన్ని చింటూకి దిష్టి తీయన్నది జాహ్నవి. జాహ్నవి దగ్గరికి వెళ్ళి దూరంగా ఉండి జాహ్నవి వైపు చూస్తూ సంతోషంగా నాలుక బయటపెట్టి పిల్లల వైపు చూస్తూ జాహ్నవి వైపు చూస్తూ జగపతి వైపు చూస్తూ వాళ్ళ ఆనందాన్ని తను గ్రహించాను విషయాన్ని అన్నట్లు చక్కగా కింద పడి దొర్లి మరీ చెబుతుంది. దాని ఆనందాన్ని చింటూ పర్వాలేదు, పాప దగ్గరికి వెళ్ళి చూడు, బాబు దగ్గరికి వెళ్ళకు, వాడు గడుసువాడని చెబుతున్న జాహ్నవి వైపు చూసి అవే నేర్పు కుక్కకు, ఇక్కడ ఉన్న వాళ్లకు బుద్ధి లేదనుకుంటే నీకు ఉన్న బుద్ధి పోయిందా ఏమిటి, కుక్కను పిల్లలను చూడమంటావా ఏమిటి పిచ్చి ముఖం అన్నది సాయమ్మ ఎటకారంగా నవ్వుతూ. అంతలోనే జగపతి వైపు చూసి అయ్యో పర్వాలేదులే చిన్నతనం, ఏమీ తెలియదు నీకు అంటూ పక్కున నవ్వేసింది సాయమ్మ. వెటకారంగా నవ్వుతుందని కుక్కకు కూడా తెలిసింది. అందుకే చింటూ సాయమ్మను నవ్వు చూసి బౌమంటూ అరిచింది. ఎందుకో జాహ్నవికి బాగా నవ్వొచ్చింది. కుక్కకు దిష్టి తీయమని అన్నప్పుడే జాహ్నవి మీద కాస్త కోపం వచ్చింది సాయమ్మకు. కానీ జగపతికి చెప్పింది తనకు కావాల్సిన విషయాల గురించి. అవన్నీ తనకు దక్కాలంటే కొన్ని తట్టుకోవాలి తప్పదు అని జాహ్నవి వైపు చూసి నవ్వు రాకపోయినా వంకర నవ్వుతూ ఉంది. ఏదో ఒకటిలే, గాలివానైతే తట్టుకోవచ్చు, ఉప్పెనలా కాకుండా అంతే చాలు అని సాయమ్మ వైపు చూసి మనసులో అనుకుంది వరలక్ష్మి. పిల్లలు ఎంతో ముద్దుగా కనిపిస్తున్నారు ఇప్పుడు. ఒక బిడ్డ పుడితే ఎంత విచిత్రంగా ఆనందంగా అదేదో కోహినూరు వజ్రంలా భావిస్తారు ఆప్తులు. అటువంటిది ఇద్దరు బిడ్డలు అయ్యేసరికి ఇంకా ముచ్చటగా చూస్తున్నారు అందరూ. ఒకరి తర్వాత ఒకరు స్నానం చేయించిన తర్వాత జాహ్నవి పచ్చ పసుపు కొమ్ములా మెరిసిపోతుంది. కాసేపు అలాగే చూడాలనిపిస్తుంది జగపతికి. నిజంగా బాలింతరాలు ఒక దేవతా రూపమే. వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి అమ్మాయి బాలింతరాలప్పుడు ఎంతో అందంగా కనిపిస్తుంది. వారిలో గౌరీదేవి కొలువై ఉంటుందట. బాలింతరాలకి కోపం తెప్పించకూడదు, పాలుండవు అంటారు పెద్దలు. కానీ బాలింతరాలు కోపంతో ఒక మాట అంటే అమ్మవారన్నంత శక్తి ఉంటుంది వారి మాటల్లో అన్న సంగతి పెద్దలకి తెలుసు. అందరి మధ్యలో కూర్చున్న చింటూ ఎవరు మాట్లాడుతుంటే వారి వైపు చూసి ఆనందంగా నాలుక బయటపెట్టి సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. ఆ సమయంలో దాని ముఖం ముచ్చటగా ఉంటుంది. సాయమ్మ కానీ ఏదైనా మాట్లాడితే కోపంగా ఉంటుంది, వెళ్ళే కరుస్తుందా అన్నట్లు అనిపిస్తుంది. గుర్రమంటూ అమ్మో నా మేనకోడళ్ళు కుక్కకు కూడా నేర్పిస్తారు ఇద్దులు అని. ఇంకా నయ్యం నాకొక కొడుకుంటే వీళ్ళలో ఎవరికైనా నా కోడలై ఉంటే అప్పుడే చచ్చేదాన్ని నేను అన్నది సాయమ్మ. అంత పని జరగలేదుగా వదిన అన్నాడు జగపతి నవ్వుతూ. నువ్వు కూడా ఎగతాళి చేస్తున్నావా మరిది అన్నది ముఖం మార్చుకొని సాయమ్మ. అలా ఎందుకు అనుకుంటున్నావు? అలా పిల్లలు లేరు కాబట్టి మీరు చిన్న పిల్లల్లా చిరుతిళ్లకు అలవాటు పడ్డారు వదిన, అదొక రకంగా మంచిదే కదా అంటూ వరలక్ష్మి వైపు చూసి నవ్వాడు జగపతి. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. జగపతిలో మాటకారితనం చమత్కారం పెరిగింది. అందుకు కారణం అతను షాపులో చేసే వ్యాపారం, ఇచ్చే రకరకాల మనుషులు, వ్యక్తిత్వం వల్ల అటువంటి మాటకారితనం అబ్బింది. ఇప్పుడు జగపతి మాట్లాడుతుంటే అందరూ నవ్వుతున్నారు. జగపతికి జీవితం ఆనందంగా అనిపిస్తుంది. చక్కటి భార్య, దూరమయ్యారు అనుకున్న అమ్మ అత్తయ్య ఇద్దరు కూడా తన బిడ్డలుగా పుట్టడం, జీవితంలో భార్యను బిడ్డలను అక్క కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలనే కంటే తిరిగి లేదు తిరిగే లేదనుకున్నాడు నవ్వుతూ జగపతి. ఆస్తి రూపేణా పెద్దగా లేదు మరి రామారావు గారికి. పిల్లల పెళ్ళిళ్లకు తను సహాయం చేయాలని తనకు తానే అనుకున్నాడు జగపతి. ఇరవై ఒకటవ రోజు పిల్లలను ఉయ్యాల్లో వేయడం, బారసాల పండుగ చేయాలి, పిల్లలకు పేర్లు పెట్టడం కార్యక్రమాలు నిర్ణయించుకున్నారు. బ్రాహ్మణుని పిలిచి వైదేహి వాళ్లకు, శివయ్య వాళ్లకు, శేషగిరి వాళ్లకు ముందే ఉత్తరాలు రాసేశారు. శివయ్య వాళ్లకు రాసిన ఉత్తరంలో మామగారిని కూడా తీసుకురావాల్సిందిగా కోరాడు జగపతి. అప్పుడప్పుడు సూర్యభగవానుడు మండుతూ అంతలోనే ప్రకృతి అందాలకు చల్లబడుతూ చల్లటి గాలులు వీస్తూ రోజులు అందంగా జరిగిపోతున్నాయి. బుజ్జికి చిన్నికి పరీక్షలు కూడా పూర్తయిపోయాయి. ఇంకా మూడు రోజుల్లో బారసాల పండుగ. జాహ్నవి చక్కగా ఓపికగా అన్ని పనుల్లో సహాయం చేస్తుంది. మంచి బలమైన తిండి పెట్టారు చాటగుండా జాహ్నవికి. ప్రతిరోజు వరలక్ష్మి చెప్పినట్లుగా బయట పోలమ్మ దగ్గర కైమా కూర వండించి పెట్టేవాళ్ళు జాహ్నవికి. గుట్టుగా అప్పుడప్పుడు ఎక్కువ వండించి అందరికీ తెచ్చేవాడు జగపతి. తమ వల్ల ఒక్క రూపాయి ఖర్చు కానివ్వకుండా ఆ ఇంట్లో ఉన్న ఖర్చులను కూడా తనే భరిస్తున్నాడు జగపతి. సంపద లక్ష్మీదేవి పొంగుతుంది మన జగపతి చేతిలో. డబ్బు వచ్చేటప్పుడు ఎలా జాగ్రత్త పెట్టుకోవాలో బావగారు చక్కగా చెబుతున్నారు వివరంగా. లక్ష్మీదేవి వచ్చినప్పుడు జాగ్రత్త చూసుకోవాలి, అప్పుడే తెలివిగా ఉండాలి, అలా ఉన్నప్పుడే మనం అన్నీ సమకూర్చుకోవాలి అంటూ మంచి చెడ్డ చెబుతున్నారు రామారావు గారు. ఇంకో రెండేళ్లలో బావగారు రిటైర్ అవుతారు. అప్పుడు తను కూడా ఏదో ఒక పని చూసుకోవాలని నిట్టూర్చారు రామారావు గారు. బావగారు, మీకు టైప్ మిషన్ అన్ని పనులు వచ్చు కాబట్టి పంచాయత్ ఆఫీస్ దగ్గరలో ఉంది, అక్కడ కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ మిషన్లు నేను కొంటాను. మీరు మీ ఉద్యోగం అయిపోయిన తర్వాత అందులో మీ వర్క్ చేసుకుంటూ సంపాదించుకోవచ్చని సలహా ఇచ్చాడు జగపతి. జగపతి చదువుకోలేదన్న మాటే కానీ ఎంతో తెలివిగలవాడనుకున్నాడు రామారావు. తనకు కూడా తట్టలేదు ఆ ఆలోచన. జగపతి దగ్గరకు రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. అందరితో మాట్లాడుతున్న జగపతి అన్ని రకాలుగా సిటీ కల్చర్ తెలుసుకుని ఎంతో తెలివిగా ఎదుగుతున్నాడు పరిస్థితులకు అనుగుణంగా. నిజమే, చేతిలో డబ్బు లేనప్పుడు ఏదో చేసేయాలి అన్న ఆలోచనలు రావు. పెద్ద పిల్ల పెళ్ళికని కొంత డబ్బు బ్యాంక్లో వేశాడు. చిన్న పిల్లకు తన ఉద్యోగం తర్వాత ఇచ్చే డబ్బులు సరిపోతాయి. ఇక ఆపై పింఛన్తో జాగ్రత్తగా జరుపుకోవాలి ఇల్లు అనుకున్నాడు రామారావు. అటువంటి విషయాలకు అసలు దిగులు పడకండి బావగారు, నన్ను పరాయివాడిగా భావించకండి. అన్ని విషయాల్లో నేను మీకు సహాయంగా ఉంటానని బావగారు చేతిని తన చేతిలోకి తీసుకుని భరోసా ఇచ్చాడు జగపతి. తులసి మొక్కను పెంచితే ఇంటికే కులదైవమైనట్లు మంచి వాళ్లకు ఆశ్రయం ఇస్తే తమ మంచి చెడులు కూడా వాళ్ళే చూస్తారని జగపతి వైపు ప్రేమగా చూసి నవ్వుకున్నారు రామారావు. రామారావు గారు జగపతి ఇంటికి వచ్చేసరికి జాహ్నవి బయట కుర్చీలో కూర్చునుంది బుంగమూతి పెట్టుకుని. ఏంటమ్మా ఎక్కడ కూర్చున్నామన్నారు రామారావు గారు. మీకు తెలియదు బాబాయ్, పాప మంచిది కానీ. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ పిల్లవాడు మంచివాడు కాదు అన్నది జాహ్నవి. ఏమైందమ్మా అన్నారు రామారావు గారు నవ్వుకుంటూ. లోపల ఏముంది, పాలన్నీ వాడే తాగేస్తున్నాడు అనగానే, అయ్యో పిచ్చి పిల్ల, అలాంటి మాటలు మాట్లాడకూడదు బయట, పదమ్మా లోపలికి అన్నారు రామారావు గారు. ఏం చెప్పాలో ఏమిటో ఇంకా ఏమీ తెలీదు, ఇద్దరు బిడ్డలను కన్నది అని చురచురా చూశాడు జగపతి జాహ్నవి వైపు. అదిగో వాడు కూడా మీలాగే చూస్తున్నాడు, పాలు తాగుతాడు పాపం, పాపకి పాలు పట్టిద్దామంటే మళ్ళీ ఏడుస్తాడు, పాలు తాగకపోయినా బుద్ధిగా పడుకుంటుంది బుజ్జి తల్లి, అది అచ్చం పిన్ని లాంటిది అంటూ వరలక్ష్మి వైపు చూసి చెప్పడం చెప్పింది జాహ్నవి. అయితే ఇంట్లో అందరికన్నా మీ పిన్ని మంచిది, ఇంకెవరు మంచివారు లేరా జాహ్నవి అంటూ నవ్వేశారు రామారావు గారు. అవును బాబాయ్, వాడు చాలా కోపం, వాడికి నా వైపు నొసలు చిట్లిస్తూ చూస్తున్నాడు, పాప పాలు గబగబా తాగుతున్నాడు అంటున్నప్పుడు జాహ్నవి అలాంటి మాటలు అలా మాట్లాడకూడదు అన్నారు వరలక్ష్మి. సుగుణమ్మ గారికి నవ్వాగడం లేదు. ఇదేమి విడ్డూరం, మగవాళ్ళ ముందు పాల సంగతి మాట్లాడుతుంది. అబ్బో చిచి, సిగ్గు ఎగ్గు లేదు, ఏమీ తెలియకపోలేదు నంగనాచికి. మొగుడు దగ్గర పడుకోవడం, పిల్లల్ని కనడం తెలిసింది కదా అని లోపల గునగున తిట్టుకుంటూ ఉంది జాహ్నవి వైపు చూస్తూ.
చింటూ సాయమ్మ వైపు చూసి కోపంగా చూస్తూ దాని భాషలో అరిచి తిడుతుంది. సరిపోయింది, ఇది కుక్క లేకపోతే మనిష, దీనికి అన్నీ తెలుస్తున్నాయా? నేను మనసులో తిట్టుకుంటే దీనికెందుకు, బోడి ముండ పోవే బయటకి అంటూ తిట్టింది చింటూని సాయమ్మ. ఇక అంతే, చింటూ పైకి చూస్తూ ఓ అంటూ ఏడుస్తున్నట్టుగా అరుస్తుంది. పాడు సంత, కుక్కలు ఏడవకూడదు, కొంపలో అరిష్టం చుట్టుకుంటుంది అన్నది సాయమ్మ కోపంగా. వదిన ఏంటి, ఇదిగో నీకోసం మరమరాలుండలు అంటూ ఇచ్చాడు జగపతి. మా ఆయననే నువ్వు ఒక్కడివే మంచివాడివి ఇంట్లో, మిగిలిన వారంతా పొగరుబోతుమందా అని తిట్టుకుంటుంది సాయమ్మ. జాహ్నవి అలాగే చూస్తుంది. అసలు ఆమె అలా తిడుతూ ఉంటే మరమరాలు ఉండలిస్తారా అంటూ జగపతి వైపు కోపంగా చూసింది. క్యారం అన్నాడు పిల్లోడు. వాడి ముఖం వైపు చూస్తే నొసలు చిట్లించి జాహ్నవిని చూస్తున్నాడు కోపంగా. జగపతికి నవ్వాగలేదు. ఖచ్చితంగా మా అమ్మే పుట్టింది అబ్బాయి రూపంతో అని మనసులోనే నవ్వుకున్నాడు జగపతి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.